పేరు మున్షామేని. మున్షామేనే. ట్రిప్స్ పులుగు.
త్రిప్స్ బాగా వచ్చింది.
ట్రిప్స్ బాగా వస్తుంది.
అనపకాయ ఇది కదా?
బెల్ట్ అని ఇది మన కర్ణాటక తక్కువ, కేరళ జాస్తి పోతుంది. ఇది బజ్జీలకు పోతుంది.
ఇది బజ్జీలు తింటారా?
మన కాడ తక్కువ చిన్నదే, కేరళ తమిళనాడు జాస్తి.
ఇది
అంటే టన్నేజ్ బాగా వస్తుంది.
ఏది ఇది బజ్జీలు తింటున్నారా?
దాన్ని బజ్జీలకి వేసేది.
ఆహా, ఎట్లా ఉంది దీని యొక్క దిగు?
పటము కానీ సార్ ఇప్పుడు అదే మిరపకాయ బజ్జీ, మిరపకాయలు ఎట్లా బజ్జీది ఆ టైప్ వేస్తారో మంచి టేస్ట్ ఉంటుంది.
అవును సార్. ఇదా?
దీంట్లో నీళ్ళ అంశము జాస్తి.
ఇది మీరు వెరైటీ ఏంటి దాన్ని?
ఇది బెల్ట్ చిక్కుడి అంటారు.
చిక్కుడు. మన చిక్కుడేగా. ఓకే ఓకే.
చిక్కుడిలా దీంట్లో బెల్ట్ అంటారు.
ఇందులో స్పెషల్ ఏంటి? అంటే మీరు నీ దిగుబడి ఏమన్నా ఎక్కువ ఉందా ఏంటి దీని వ్యాపారం?
ఏమి
దిగుబడి ఎట్లా ఉంటుంది దీన్ని?
ఇది ఇలువరి బాగా వస్తుంది అన్న, చాలా బాగుంది.
చాలా బాగుంది అన్న.
చూడు ఇక్కడ
అన్న మీకు రండి రండి.
కుచ్చులు కుచ్చులు వస్తుంది, ఇంత తెలుపు వస్తుంది.
అచ్చా, ఇది ఎక్కువ మీకు ప్రొడక్షన్ ఎక్కువ ఉందన్నమాట
ప్రొడక్షన్ ఎక్కువ ఉంది. ఇది ఇంక తెలుగు ఉండాల.
అన్న.
ఆమెటికి దీన్ని ఒకటి రెండే కట్టాల. ఒకటి రెండు కడితే ఈ తర కుచ్చులు కుచ్చులు ఇడుస్తుంది.
అచ్చా, మీరు ఇప్పుడు ఒకటి కట్టారు ఒకదానికి.
ఒకదానికి ఒకటి కట్టిండము. ఇది ఏమో చిన్నదవడమే ఒకటి కట్టాల. దీంట్లో ఎంత ఉండి చూడు, ఈ టైప్ కాకూడదు.
ఓకే, ఇది రాంగ్. ఇది అంటే రైతు సోదరులారా ఇట్లా అల్లుకోకూడదు అనమాట.
ఇది రాంగు రాంగు. దీంట్లో ఇది ఇట్లా వచ్చేది అక్కడ మూసుకుంటుంది. ఆ టైపు ఇది ఉంది. ఇది ఒకటి రెండు రెండు ఉండాల.
అంటే ఇది రైతు సోదరులారా, ఇది మన అన్న చెప్పినట్టు ఏంటంటే అల్లుకుంది కాబట్టి ఇది ప్రాబ్లం అయింది మనకి.
ఇది ప్రాబ్లం. ఇది యూత్లకు వచ్చేకి ఛాన్సెస్ ఉండాలి. ఇక్కడ సింగల్గా ఉండాల.
అంటే ఇట్లా సింగిల్ సింగిల్గా మనం కట్టుకోవాలి థ్రెడ్డింగ్. చూడండి, ఇప్పుడు ఈ మొక్కని ఏం చేశారంటే సింగిల్ సింగిల్గా
సింగిల్ సింగిల్గా ఇక్కడికి వచ్చేవి సింగిల్ సింగిల్గా కట్టాలా.
సింగిల్ సింగిల్గా కట్టుకోవాలి.
ఇక్కడ
ఇక్కడ ఏంటంటే బై మిస్టేక్ ఇక్కడ ఏదో ప్రాబ్లం అయ్యి
సింగిల్ ఉండేదానికి ఎట్లా ఇలువరి ఉంది
సో మెయిన్ ఇక్కడ కట్టుడు.
ఛాన్సెస్ ఉంటుంది.
Nice, very nice. రైతు సోదరులారా చూడండి.
అంటే గిన్నె గిన్నెకి దీన్ని ఇంకా కింద ఇంకా వస్తుంది. ఎవడు మీరు ఈ టైప్ అయిపోతే దీంట్లో ప్రాబ్లం అవుతుంది.
అదేలేండి, ట్విస్ట్ అయిపోతుంది.
సింగిల్ ఉంటే
ట్విస్ట్ కావటం అనేది నీకు పడవన్నమాట.
పడదు. ఇప్పుడు సింగిల్ ఉంటే ఇక్కడ చూడు మీకు తెలుస్తుంది.
అవును, కనపడుతుంది కదా అక్కడ సింగిలే కాదు.
మేము చెప్పేది మీకు అర్థమయ్యలే. అది రంచే సింగలే. ఇక్కడ ఒక జాగాలో సింగిల్ ఉండేదానికి ఈ టైప్ ఉంది.
అదేలేండి,
మనము రైతులు ఏం చేస్తాము, 4 5 అదే రింగ్ అయిపోతుంది, ఆటోమేటిక్ రింగ్ అవుతుంది.
కలుపుకో, అదే ఆటోమేటిక్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇట్లా రింగ్ ఇట్లా మనం ఏంటంటే సింగిల్ సింగిల్గా మనం
వీడు వచ్చినప్పుడు మనం ఇట్లా సింగల్ సింగల్ కట్టిస్తే దీన్ని నన్ను తిలువరి ఎవరు తీసేకాయలు.
అనేది పురుగు మందులు ఏమో
పులుగు మందులు మేము ఇది
అమ్మా.
చూడు ఈ టైప్ వస్తుంది.
బా చూడండి సోదరులారా ఎంత బాగా వచ్చిందో సింగిల్ సింగిల్ కట్టడం వలన.
ఆ టైపు ఏమి లేకుంటే ఆ టైప్ ఉంటుంది.
ఇది కాయ కూడా చాలా బరువు ఉంది తెలుసా. ఇది కాయ బాగా బరువు ఉంది, మంచి రేటు ఉంది.
కాయ బరువు జాస్తి. నిన్న పీకిండమ్మా, లేదంటే మీకు తెలుస్తుంది.
అనేది దీని మందులు అన్న
మందులు ఇది
అన్న ఏంటంటే గ్రేసియాను, గ్రేసియా,
ఈ పద్దు పుల్లు కొట్టిండను, దానికి మూడు మిక్సింగ్ కొట్టిండను.
గ్రాసియాను, గ్రాసియా ఒకటి, ఇది త్రిప్స్కే.
అది ట్రిప్స్కి అన్న, అది ట్రిప్స్కి
ఈ గ్రాసియా అది త్రిప్స్ కొట్టండి, చాలా బాగా పనిచేసిందంట చెప్తున్నాడు అన్న.
ట్రిప్స్. ఇది వచ్చి పులుగు కొట్టిండము.
ఇదేమో ఇది వచ్చేసేసి పురుగు, పై పురుగుకి ఇది.
మొన్న దీని ముందరగా కొరాజెన్ కొట్టిండము పులుగుకి. పులుగు కొట్టిండము.
ఇదే నాన్న, ఇది
ఇవంతా మిక్సింగ్ ఒక మూడు కాంపిటీషన్ వేసినాము పులుకి.
దేనికి? పురుక్కా? పురుక్కా తీసుకుంటా.
ఈ మూడు మిక్సింగ్.
ఎందుకన్నా ఆయన మూడు కొట్ట అవసరం నిజంగా? మూడు మూడు గ్రేసియా ఉందాడా?
ఇది దాంది ಅವರು
రైట్ రైట్ రైట్. ఈ రెండు కలిపి కొట్టారా?
రెండు కలిపి కొట్టిండు పులుకి.
అంటే పురుక్కి ఇది. సోదరులారా ఏనండి, మన రైతన్న ఏం చెప్తున్నా అంటే ఇది పురుగు కొడితే బాగా పనిచేసింది అనేది, చాలా బాగా పనిచేసింది కదా.
బాగా పని.
ఇంకా ఇప్పుడు ఈ రెండు రోగాలే మనకు వచ్చేది, త్రిప్సను పురుగు.
దీంట్లో ట్రిప్స్ పులుగు కొట్టి కంట్రోల్ చేసుకుంటే ఇంకేమి ఇది వచ్చేది.
మరి మొజాయిక్ ఇది వచ్చిందిగా, మొజాయిక్ వచ్చిందిగా నీకు, మచ్చలు వచ్చినాయిగా, మరి దానికి ఏం కొట్టాలి మీకు తెలుసా?
ఇది వచ్చింది.
మీకు కొట్టలేదా?
దానికి కొట్టిండము చూడి, ఇది సచ్చింది మనం కొట్టిండము, అది మాకు పేర్లు తెలియదు.
ఏం కొట్టారు? అది కొట్టకపోతే మీకు పంట ఎక్కువ రోజులు ఉండదు, గుర్తుపెట్టుకోండి.
పంట ఎక్కువ రోజు ఉండదు. ఇప్పుడు కొట్టాల.
మొజాయిక్ అంటారు తెలుసా దాన్ని? టిఎంఈ మొజాయిక్ వైరస్ అంటారు దాన్ని.
తెలుసు తెలుసు.
మరి దానికి
ఇది చెట్టే ఫుల్ కాపీ కలర్ అయ్యి ఇదైపోతుంది.
అవునవును, మంచి లేతగా ఉంది చెట్టు, బాగుంది నీట్గా.
దానికి
మీరు స్పేసింగ్ ఎంత పెట్టారు నాన్న ఈ చెట్టు? 2 ఫీట్లు పెట్టారా?
అన్న ఇది 3 అడిలకు ఒక చెట్టు ఉంటేనే మస్తు.
అచ్చా,
దీంట్లో ఎంత కావాలన్నా వస్తుంది.
అదేనా,
మాకే మేమేం చేస్తామే, ఇది అంతా ఒకటికి ఒకటి ఉంది.
3 అడుగులకి ఒక చెట్టు పెట్టారు.
దీంట్లో తీసేద్దాం మనిషి ఇది పుడుతుందా లేదని పెట్టేస్తే కట్టేటప్పుడు మాకు పనులు
కానీ ఏంటి మీరు మీ డేర్ ఏంది? మీరు అందరూ గ్రేప్స్ అయ్యి వెళ్తుంటే ఇంత డేర్గా ఇదేసారు, అనపకాయ వేసారింది, చిక్కుడు వేసారింది, అంటే ఆదా ఉందనా లేకపోతే ఏంటి మీ ఎక్స్పీరియన్సా?
లేదు. ఇది ఆదాయం ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, ఆదాయం ఉంది
ఇది ఎంత ఎకరానికి ఎంత వస్తుందండి మామూలు దిగుబడులు అంటే చెప్పుకోవాలంటే?
అన్న. ఇది ఎకరాకి నువ్వు బాగా ఇవిడు ఉండే రేట్లు ఉంటే ఒక 15 నుంచి 20 లక్షలు అవుతుంది.
ఏంటి ఇట్లా నువ్వు దగ్గర ఎంత బాగా చెప్తావు.
15 నుంచి 20 లక్షలు అవుతుంది.
వేరే పంటలు ఇంకా
ఇది ఏం తెలిసినా దీంట్లో 15 నుంచి 20 లక్షలు వస్తుంది దీంట్లో ఎకరానికి.
ఇటు చుట్టూ ఇటు తిరుగు. ఎకరానికి ఎన్ని రోజులు వచ్చింది? ఎన్ని రోజులు ఉంటుంది పంట?
ఇది 45 నాళ్ళకి స్టార్ట్ అయిపోతుంది
45 రోజులకే ఈ పంట స్టార్ట్ అవుతుంది.
పంట స్టార్ట్ అవుతుంది.
సోదరులారా ఏనండి మీరు జాగ్రత్తగా అని చెప్పేది మన రైతు గారు చెప్పింది.
తిరిగి పెట్టుకుంటే ఒక ఏడాది పెట్ట ఉంటుంది,
ఈ పంట జాగ్రత్తగా మేనేజ్ చేసుకుని పెస్ట్ రోగాలు ఏం లేకుండా ఉంటే ఇది 1 ఇయర్ దాకా ఉంటుంది. 1 ఇయర్లో నీకు కనీసం దీని మీద నీకు 30 లక్షలు 20 లక్షల దాకా ఖచ్చితంగా వచ్చింది. మన 15-20 లక్షల గ్యారంటీ వచ్చింది.
ఖచ్చితంగా వస్తుంది.
కేజీ ఎంత అనేది
కేజీ ఇప్పుడు ప్రజెంట్ వచ్చి 50 రూపాయలు 40 రూపాయలు ఉంది, 20 రూపాయలు
ఇది తగ్గట్లా, ఈ రేటు తగ్గట్లా. మరి క్యాప్సికమ్ తగ్గుతుంది, మళ్ళీ టమాటా తగ్గుతుంది. కానీ
క్యాప్సికమ్ ఇది ఇప్పుడు 70-80కి పోతుంది.
మరి ఎంత డిమాండ్, మరి ఎందుకు జనాలు ఇది ఎట్లా ఎక్కువ? నేను ఎక్కడ చూసినా ఇది లేదండి ఈ పంట. ఎందుకే ఇట్లా పంట జనాలు ఇక్కడ ట్విస్ట్ ఎక్కువైంది కమ్మడా.
చూడండి సోదరులరా, ఇది పంట చాలా బాగుంది. అనపకాయ మంచి డిమాండబుల్ పంట. రైతు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి చెప్తున్నాడు. మంచి రేటు కూడా ఉంది. సో ఇలాంటి కొత్త కొత్త పంటలు కూడా మనం చూసుకుంటూ ఉండాలి. మనం వేసింది పక్కన వేసింది లేకపోతే మన ఊరంతా ఒకటే వేసారు అట్లా కాదు. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తుంటే రైతుకు కూడా ఏంటంటే ఒక ఇన్కమ్ అనేది, ఇన్కమ్ సోర్స్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. దీంట్లో కొంచెం చిన్న చిన్న త్రిప్స్ వస్తూ ఉంటుంది, సన్న పురుగు ఉంది, దీంట్లో పేను బంక్ ఉంది తెలుసుగా మీకు, పేను బంక్ లాంటిది ఉంది. ఇదన్నీ మనం చేసుకుంటే ఈజీగానే కంట్రోల్ చేసుకోవచ్చు, అంత పెద్ద సమస్య ఏమి లేవు. బట్ ఇదేంటంటే మన ట్రెడిషనల్ కూరగాయ పంట కాబట్టి దీన్ని మనం జాగ్రత్త చేసుకుంటే మంచి ఆదాయం ఉంది. మీరు చెప్పారుగా మీకు కింద అడుగున్నర అడుగున్నరకు ఒక చెట్టు పెట్టాము. జస్ట్ ఏం లేదు, ట్రెల్లెస్ పెట్టేసి మనం పారిచ్చామంతే. దీంట్లో పెద్ద టెక్నాలజీ కూడా ఏం లేదు దీనికి. కాకపోతే మన రైతు అన్న ఏమంటున్నాడంటే 45 రోజుల నుంచే నీకు మనీ అనేది ఎర్నింగ్ ఉంది దీంట్లో. ఇది నీకు 1 ఇయర్ దాకా పోద్ది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ చెట్టు ఏంటంటే ఇలా కింద నుంచి వచ్చే లైన్స్ ఎన్నో చూడండి, కొమ్మలు అంటే స్టెమ్ ఉంటే చూడండి, ఇలా ఇలా ట్విస్ట్ కాకూడదు, ఇలా ఒకటి ఒకటి అల్లుకొని పోతూ ఉంటాయి. ఇట్లా అల్లుకోకుండా మనం ఏంటంటే ఒక్కొక్కటి విడివిడిగా తీసి పెట్టుకొని మెయిన్ ఈ కొసలు కట్టుకోవాలి. ఇందులో ఉన్న పెద్ద కష్టమైన వర్క్ ఏంటంటే ఈ కొసలు కట్టుకొని పైకి అల్లించుకోవటం వల్ల ఏంటంటే నీకు ఈ కాయలు అనేవి ఏంటంటే గుత్తులు గుత్తులు పడతా ఉంటాయి. ఈ కాయలు నీకు గుత్తులు గుత్తులు పడతా ఉంటాయి. ఇది ఎక్కువగా ఏంటంటే కేరళ, మన హైదరాబాద్, మన డిఫరెంట్ లైక్ బెంగళూరు కానీ, బెంగళూరులో సిటీలు అట్లా చాలా చాలా ప్లేసులు ఏంటంటే దీన్ని విపరీతంగా బజ్జీలకు వాడుతూ ఉంటారంట, తింటూ ఉంటారంట. బాగుంది, ఆదా కూడా బాగుందని చెప్తున్నాడు. ప్లస్ మంచిగా కోత కూడా మొన్న అయిపోయిందంట. చూడండి కాయ ఎంత బరువు ఉందో చూడండి మీరు ఒక్కసారి. నేను షాక్ అయ్యాను, ఇది ఎంత బరువు ఉంది, కాయలు చూడండి ఎంత బరువు ఉన్నాయో. కాయ చాలా బరువు ఉంది. ఇది దిగుబడి బాగుంది దీనికి, టన్నేజ్ కూడా బాగుంది దీనికి. చూడండి దీనికి పౌడర్ మిల్లి కూడా వచ్చింది. చూడండి దీనికి పౌడర్ మిల్లి కూడా వచ్చింది. దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు, ఇది పెద్ద ఇష్యూ ఏం కాదు ఇది. బట్ అది బీరలు వచ్చింది. ఈయన ఏంటంటే ఈ మన అనపకాయల్లో అక్కడక్కడ బీర చెట్లు పెట్టుకున్నాడు, ఎందుకంటే పెస్ట్ అనేది అది తీసుకుంటుంది అనమాట. ఓకే, సో ఈ విధమైన ప్రాక్టీస్ చేసుకుంటే రైతనే కూడా హ్యాపీయే. సో కొన్ని పంటలు ఉన్నాయి, కొన్ని ఏంటంటే యూనిక్ పంటలు అనమాట. ఇది ఎప్పటికీ డిమాండ్ ఉన్న పంటలు అనమాట. సో ఇలాంటి పంటలు వేసుకోవటం ఏంటంటే మనిషికే కాదు మన రైతు అనే ఆయనకి ఏంటంటే ఒక ఉపశమనం అనమాట. ఏ వేసిందే అన్ని పంటలుగా ఆడి సేమ్ కాకుండా డ్రిప్ పెట్టండి, దీనికి కూడా డ్రిప్ సిస్టమ్ పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా మనం ఏంటంటే చేసుకోవాలి, బాగా నీట్గా చేసుకుంటే మంచి ఆదాయం ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న స్పాట్స్ ఉన్నాయి, అక్కడక్కడ కొంత మనకి ఫ్లవర్ డ్రాప్స్ కూడా ఉన్నాయి. దీనికి కొంచెం కరెక్ట్గా మెడిసిన్స్ వాడుకుని అన్నీ చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది దీంట్లో. సో ఆలోచించండి దీన్ని ఏం చేయాలన్నా. అన్న దీన్ని దిగు అయిపోయిందా? దిగుబడి చెప్పలా?
దిగుబడి ఎకరానికి ఎంత దిగుబడి వచ్చింది?
ఏమన్నా
ఎన్ని కేజీలు?
ఏమి సలి కేజీ ఒక సలి పిక్తా, ఒక సలి పీకితే ఒక టన్ను వస్తుంది.
ఒక్కసారి చేస్తే మొత్తం అన్న 12 నెలల్లో
12 నెలల అవసరం కాదనా, ఆవరేజ్ నీకు ఆ లెక్కలో ఒక 400 కేజీలు 500 కేజీలు పెట్టుకుంది.
యావరేజ్ చెప్పు, యావరేజ్
ఇది ఇవుడు వచ్చి ఏమి మొత్తం 5 టన్నులు వస్తుంది.
ఒక 5 టన్నులు వద్దా మొత్తమేనా? 6 వచ్చిద్దా
ఒక ట్రిప్కు 5 టన్నులు వస్తుందనా ఒక ట్రిప్కే.
ఒక ట్రిప్కే? మరి అట్టప్పుడు చాలా ట్రిప్పులు ఉంటాయి కమ్మా.
అన్నా ఇవుడు ఇది ఎంత అయింది తెలుస్తామన్నా? ఇవిడు నేను పీకత్ని ఒక కాయ రెండు రెండు కాయలు ఉండే 250 కేజీలు వచ్చింది. నెక్స్ట్ ట్రిప్కి ఒక 500 కేజీలు వస్తుంది. ఒక మూటకి 100 కేజీలు వస్తుంది. టన్నేజీ ఎక్కువ, తూకము బరువు ఎక్కువ, 100 కేజీల పైన వస్తుంది.
అది తూకు బరువు ఎక్కువ ఉంది, ఇది కాయ బాగా బరువు ఉంది.
దీంట్లో ఇవిడు పీకితే నెక్స్ట్ ట్రిప్కి నాకు ఒక 5 నుంచి 6 మూటలు సిక్తుంది
Very good, very good. So ఓవరాల్గా సంవత్సరం మొత్తం నేను ఎంత వేసుకుందాం? ఒక 10 టన్నులు వేసుకుందాం.
అన్నా. ఏం 10 టన్నులు నీకు నెలకే 10 టన్నులు పోతుంది.
నెలకే వచ్చింది అంతా.
5 నాళ్ళకి 6 నాళ్ళకి పీకుతా ఉంటే ఎంత అవుతుంది?
మరి అప్పుడు చాలా ఉంది కదా దీంట్లో ఇన్కమ్. నువ్వు అన్నట్టే 25 దీన్ని మళ్ళీ కట్టుకుంటా ఉండాలి.
ఉంటామా ఇగనా బ్రాంచ్ సగుతూ ఉంటుంది,
ఇట్లా బ్రాంచ్ చూడండి వచ్చినాయి అంటే సాగుతూ ఉంటుంది ఇది. ఇక్కడ కొమ్మలు ఉంటాయి చూడండి సార్, కొమ్మలు ఉంటాయి రైతు సోదరులారా. ఇక్కడ నుంచి ఏంటంటే సాగుతూ ఉంటుంది మొక్కలోంచి.
సగుతూ ఉంటుంది. ఆమెటికి ఇది పీకన మీటి తిరిగి దీంట్లోనే వస్తుంది.
ఎగ్జాక్ట్లీ, అండర్స్టాండ్. ఆహా ఆహా,
అట్లా నీకు ఇది ఏమైపోయిందంటే మాకు సాగుతూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది.
అంటే ఇది సాగుతూనే వస్తూనే ఉంటుంది.
ఇప్పుడు దీంట్లో వచ్చిందనుక తిరిగి దీంట్లో వస్తుంది.
అవును, మళ్ళీ దీంట్లో వస్తూ ఉంటుంది. మరి దీనికి ఏంటంటే లేబర్ ఎక్కువ కావాలా దీనికి కొంచెం?
లేబరు ఎక్కువేం కాదు, టైంకి ఇది వస్తానే ఇప్పుడు కట్టిడాల.
ఇది
దీనికి సిక్తే ఇది ఇట్లే రింగ్ అయిపోతుంది
ఓకే, చేయకపోతే రింగ్ ఆటోమేటిక్ చేసుకుంటుంది అది.
ఆటోమేటిక్గా.
సో ఇందులో మెయిన్ ప్రాక్టీస్ ఏంటంటే ఈ మన ఈ బ్రాంచెస్ అనేవి ఏంటంటే ఈ సరి చేసుకుని దీన్ని కట్టుకోవాలి పైకి.
దీన్ని కట్టుకుంటా ఉండాల.
కట్టుకుంటే మనకి ఏంటంటే ఎక్కువ ప్రొడక్షన్ వస్తూ ఉంటుంది.
ఇది ఇప్పుడు ఇది అయిపోతుంది, తిరిగి దీంట్లో స్టార్ట్ అవుతుంది.
అండర్స్టాండ్. సో ఇలా కనుక మనం కనుక కట్టుకోకపోతే ఇలా మీకు ట్విస్ట్ అయిపోద్ది అనమాట.
ట్విస్ట్ అయిపోతే ప్రయోజనం లేదు,
ఇంకా లాస్ట్ ఫంగస్ బ్యాక్టీరియా ఏమున్నాయి ఇంకేం లేవా?
ఇంకేమీ వచ్చేలే దీనికి.
ఈ 3 రోగాలు ఉన్నాయి.
ఈ 3 రోగాలు ఇస్తే ఇంకేరే ఏమీ లేదు.
సారీ, డ్రిప్ ఏమేస్తారు?
డ్రిప్ది ఏం కావాలని ఇడొచ్చు నాన్న.
ఏమి అంటే
ఏ టన్నేజ్ వచ్చేకి షైనింగ్కి ఎంఓపి 10-26 10 24 24 వేస్తే మంచి ఇది వస్తుంది.
ఏం వేస్తారు ఎక్కువ? రైతు సోదరులారా, ఎంఓపి 10.
అది కాయ పికేతాడ వేస్తే బాగా వస్తుంది 10-24. తిరగా ఆమెకి 24 24 వేయచ్చును. కాయ అర్జెంట్గా సైజు తూకాలు కావాలంటే ఎంఓపి వేస్తాము, అది కాస్ట్లీ అవుతుంది, కొందరు వేసేయలేదు.
అవును
ఈ ఎంఓపి ఇడుస్తాము మేము, ఎంఓపి అంత ఇడుస్తాము.
అవును
అంటే వారానికి ఒకసారి ఇడుస్తా ఉంటే మాకు టన్నేజు గ్రీనిష్ ఇట్లా ఉంటుంది.
అవును.
మెగ్నీషియము నెలకు ఒకసారి ఇడుస్తూ ఉంటే గ్రీనిష్ ఉంటుంది.
మెగ్నీషియం మీరు స్ప్రే చేస్తారా లేకపోతే
లేదు డ్రిప్లో ఇడుస్తాం.
డ్రిప్లో ఇస్తారు? అంటే మీరు పైన స్ప్రేలు ఏం చేయరనమాట.
పైన బేసాయిలు ఏమీ స్ప్రే చేసేయాలి
ఏం స్ప్రే వద్దు, ఫర్టిలైజర్ స్ప్రే ఏం అవసరం లేదు, అన్ని డ్రిప్లు నేర్చుకుంటారు.
లేదు, అంతా డ్రిప్లో ఇడుస్తాం.
సో ఎనీవే ఏంటంటే మీరు
7 నాళ్ళు పైన 14 వేసేటల్లా. తిరిగి పొద్దున పోతే దీంట్లో అది రెడీ అయిండే పోయిస్తుంది, చచ్చిపోతుంది.
రియలీ అంటే వన్ సైడే మనం దీన్ని రొటేట్ చేస్తూ ఉండాలి.
ఓ రియల్లీ రొటేట్ సైడ్ ఆమెకి 5 నాళ్ళు పైన మిటికే 14 వేసేటల్లా.
ఓకే
14 పైన తిరిగి భూమిలోకి వెళ్ళలేదంటే దీంట్లో రెడీ అయిండే చచ్చిపోతుంది.
ఓకే, ఫస్ట్ దీన్ని ఏమేమి కలిపారు ఒక్కసారి ఫైనల్ ఒకటి చెప్పండి ప్లీజ్.
ఫస్ట్ పేడ
ఫస్ట్ నీళ్లు తీసుకుంటాం చెప్పండి.
ఫస్ట్ గంజ గోమూత్రము
గోమూత్రం ఎంత నింపాలి, ఎన్ని కావాలి దీనికి?
ఒక 20 లీటర్లు,
ఇది 200 లీటర్ల టన్నులో 20 లీటర్ల గోమూత్రం,
200 లీటర్లకి 20 లీటర్లు, 20 కేజీలు బెల్లం, ఇది పేడ
20 కేజీల బెల్లము, సారీ 20 లీటర్ల గోమూత్రము, 20 కేజీల బెల్లము.
కాదు పేడ, బెల్లం కాదు, బెల్లము 5 కేజీలే, బెల్లం 10 కేజీలు వేసాను.
బెల్లం 5 కేజీలే.
బెల్లం ఎంత వేస్తే అంత మంచిదే, 5 కేజీలు వేస్తే చాలు. ఆమెటికి ఇది గోమూత్రము 20 లీటర్లు, మజ్జిగ పాలు 5 అయినా వేసాను, 10 అయినా వేసాను, ఎంతైనా వేసాను, మజ్జిగనే వేసాను, పాలనే వేసాను. తిరగా కొత్తగా దూడేస్తుంది చూడే, అది వేస్తే నంబర్ 1.
అంటే
జున్ను పాలు అంటాం కదా, జున్ను పాలు వేస్తే దీన్ని పొదంట్లా రెడీ అవుతుంది.
జున్ను పాలు కూడా చాలా మంచిది. ఓకే.
అదే వచ్చాను. తిరగా చెత్త పారేయకూడదు, చెత్త ఇట్లా దానికి వేసేయాల మంచిది.
ఓకే, అవునవును.
దూడేస్తాం కదా అది దీనికి వేయాల. దీనికి వేస్తే నువ్వు పొద్దుసలు చేసేది ఒకేసారి రెడీ అవుతుంది.
Very good, very good, very good. Next అన్న
అంతే. మన్ను తిరగ పిండి,
తర్వాత ఇంకంతే.
తర్వాత అంతేనా బెల్లము 5 ఐటెంలు వేస్తే చాలు రెడీ అవుతుంది.
కలిసి నీళ్ళు ఎన్ని రోజులు పెడతారు ఇట్లా?
5 రోజుల్లోకి రెడీ అయిపోతుంది. 5 రోజులు ఇంకా 10 రోజుల్లోగా వేసేటల్లా.
10 రోజులే.
10 రోజుల్లో ఆమెకి ఇంకా ఎక్కువ పెట్టుకోకూడదు, అంటే రిస్క్ ఉంది. మనం పొద్దునే జవాబుదారిని పని చేయాలా, పని
అంటే ఇది చేయటం వల్ల మొక్కలో వానపాములతో సహా ఆర్గానిక్ వేలో అన్ని రకాల మనకి
అంతా రెడీ అవుతుంది. నువ్వు ఇప్పుడు వచ్చింది కదా, ఇంక 15 నాళ్ళు 20 నాళ్ళకి రా, ఇప్పుడు ఈడేసేసుకొని పో, ఇంక 15 నాళ్ళకి వచ్చేసాడు.
మన క్రాప్ మీద చేస్తారు ఇప్పుడు మీరు చిక్కుడు మీద.
ఈపటికి 2 సార్లు వేయాల్సి ఉండే, మాకు మంచి దళంలాగా పని ఉండే.
ఓహో, మీరు అన్నిట్లకి ఇది మామూలుగా దాన్ని తీసుకొని పోస్తారనమాట.
ప్రతి ఒక్క పంటకి వేస్తాం, ప్రతి ఒక్క పంటకి ఏం పంట కన్నా కానీ వేస్తాం.
అంటే ఇది రిజల్ట్ అయితే నమ్మే నువ్వు బాగుంది.
నీవుడు దానికి ఫిల్టరు అది చేయాలా, దానికి ఎక్కువగా అవుతుంది, దానికి ఇట్లా ఇచ్చేస్తాను.
సరే సరే, ఓకేనన్న, బాయ్. రైతు సోదరుల, దీన్ని మామూలు మనము అనపకాయ అంటాం. మనము అనపకాయ అనేది ఇవాళ రేపు మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న వెజిటబుల్ ఇది. దీన్ని ఎక్కువగా మన రైతు వారు చెప్పారు ఆల్రెడీ, మన కేరళ అటు వెళ్తూ ఉంటారు చెప్పి. కేరళ నార్త్ కాకుండా ఇది ఎక్కువగా ఏంటంటే మీకు గల్ఫ్ దేశాలకు ఎక్కువగా ఇది ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. గల్ఫ్ కంట్రీస్లో దీన్ని విరివిరిగా ఎక్కువగా మన వాళ్ళు ఇండియన్స్ వాడుతూ ఉంటారు.
అందువల్ల ఏంటంటే దీనికి మంచి డిమాండ్ ఉందన్నమాట. మీకు ఎక్కువగా ఎక్స్పోర్ట్ అయ్యే ఐటమ్స్లో ఇది కూడా వన్ ఆఫ్ the item అనమాట. బట్ ఆల్సో మన ఇండియాలో కూడా దీన్ని చుట్టుపక్కల కొంచెం మన మెట్రోపాలిటన్ సిటీలో కూడా దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇది మంచి డిమాండ్ ఉంది యాక్చువల్గా. దీనికి మేజర్ ఏంటంటే పెస్ట్లు ఏంటంటే ఆయన చెప్పినట్టు త్రిప్సే కాకుండా దీనికి మేజర్ ఆంత్రాక్నోస్ వచ్చుద్ది అనమాట. ఆంత్రాక్నోస్ అంటే లీవ్స్ మీద వచ్చుద్ది, బాగా పొడలు, ఎల్లో పొడలు, రెడ్ పొడలు, అట్లా మచ్చలు మచ్చలుగా ఏంటంటే మీకు ఆకు మీద పడిపోతూ ఉంటుంది అనమాట. ఇట్లా ఆకు మీద పడిపోవటం వల్ల ఏంటంటే నీకు ఫ్లవరింగ్ అనేది కొంచెము కాకుండా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. ప్లస్ అదే కాకుండా ఇంకోటి ఏంటంటే నీకు ఆకుల మీద పౌడరీ మిల్డ్యూ అని ఒక రకమైన డిసీజ్ వస్తూ ఉంటుంది అనమాట. అంటే మచ్చలు మచ్చలుగా తెల్లటి మచ్చలు కనబడుతూ ఉంటాయి. ఇది కూడా మొక్కను ఏంటంటే క్లోరోఫిల్ తయారు చేసుకోకుండా కిరణజన్య సమక్రియ జరగకుండా ఆకులను అనేది చంపేస్తూ ఉంటుంది అనమాట. ఆకులు చనిపోవటం అనేది ఏంటంటే నీకు కాయ అయ్యే పూత నుంచి కాయ ఈ యొక్క దశ ఏంటంటే చాలా వరకు ప్రాబ్లం కలిగిస్తూ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే అదే ఆకులకి మొజాయిక్ వైరస్ అనేది ఇంకోటి వచ్చింది అనమాట. ఈ మొజాయిక్ వైరస్ కూడా సేమ్ అలానే క్లోరోఫిల్ కానీయకుండా, ప్లస్ ఎక్కువగా వర్షాకాలంలో ప్లస్ ఏదన్నా పైనుంచి స్ప్రింక్లర్స్ కానీ అట్లా వాటర్ ప్లస్ మనము స్ప్రే చేసినప్పుడు వాటరు అంటే పెస్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ స్ప్రే చేస్తాంగా, అప్పుడు ఇలాంటి టైంలో ఏంటంటే ఎక్కువగా ఈ మొజాయిక్లు అనేవి వృద్ధి చెందుతూ ఉంటాయి అన్నమాట. జనరల్గా ఏంటంటే మనం మొజాయిక్ అనేది ఎక్కువ కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ప్లస్ అలాగనే కాకుండా మనము ఫర్టిగేషన్స్ అనేవి ఓకే మనం ఆర్గానిక్ మెథడ్లో చేసుకుంటాము, that's fine. But ఒక్కోసారి ఏంటంటే మొక్కకు కావాల్సిన లైక్ ఎన్పికే కానీ, ప్రైమరీ కానీ, సెకండరీ కానీ, మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ అనేవి ఖచ్చితంగా ఇస్తూ ఉండాలి. ప్లస్ దీనికి ఏంటంటే ఎక్కువగా ఎంఓపి అనేది ఇస్తూ ఉండాలి. ఎంఓపి అనేది చాలా ఇంపార్టెంట్. ఎంఓపితో పాటు ఎంకేపి కూడా ఇస్తూ ఉండాలన్నమాట. అలాగనే దీనికి అప్పుడప్పుడు ఏంటంటే మన లీవ్స్ మీద iron, phosphorus and iron, phosphorus, ఇంకోటి సల్ఫర్తో పాటుగా జింక్, ఇవన్నీ ఏంటంటే మనము స్ప్రే చేసుకుంటూ ఉండాలన్నమాట.
magnesium కూడా దీన్ని అప్లై చేస్తూ ఉండాలన్నమాట.
సో ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఆకుతో పాటు పూతతో పాటు కాయ కూడా డెవలప్ అవడానికి మంచి ఉపయోగపడుద్ది అనమాట. ఓకే, సో ఈ విధమైన మ్యాక్రో ఎలిమెంట్స్ని కూడా మనము ఖచ్చితంగా దీని మీద స్ప్రే చేయాలన్నమాట. స్ప్రే చేయటం వల్ల ఏంటంటే మనకి యూనిఫామ్ గ్రోత్, మంచి గ్రీనరీ ఫామ్ అవుద్ది, లీవ్స్ కూడా చాలా హెల్తీగా ఉంటాయి. ప్లస్ ఇదే కాకుండా మనకి ఏంటంటే కట్వామ్స్ అనేవి సన్న పురుగు అనేది ఎక్కువ రెడీ అవుతూ ఉంటుంది. ఎందుకంటే కాయని ఎక్కువగా డ్యామేజ్ చేసే పాట్ బోరర్ అంటారు. అంటే కాయని ఎక్కువ పురుగు అనేది ఎంటర్ అవుతూ ఉంటుంది. అంటే పురుగు అనేది పూత దశలో ఉన్నప్పుడు దానికి పేనుబంకలాగా ఏర్పడి అక్కడి నుంచి చిన్నగా మళ్ళీ ఏంటంటే నీకు పురుగు ఏర్పడి కాయల్లోకి వెళ్ళి కాయలు తింటూ ఉంటుంది. దానికి కూడా ఏంటంటే మనము ఆల్రెడీ మీకు చూపించాను ఇందాక 2-3 మందులు, దాన్ని మనం లైట్గా స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఇవి చేసుకోవటం వల్ల ఏంటంటే మీకు 100% దీని నుంచి ఎటువంటి సమస్యలు కానీ ఏం ఇష్యూస్ కానీ రావు. మనం వాడే కెమికల్స్ కూడా అంత ప్రాబ్లమాటిక్ ఏం కాదు కాబట్టి, ఇది జనరల్గా వాడే మెడిసిన్ కాబట్టి ఇవన్నీ వాడటం వల్ల ఏంటంటే మన మొక్క కానీ మన క్రాప్ కానీ చాలా వరకు హెల్తీగా చాలా ఆరోగ్యంగా మనం కాయలు చేసుకోవచ్చు. బట్ కాయలు కూడా లిటరల్గా చూసారుగా, కాయలు కూడా చాలా బరువుగా హెవీగా ఉన్నాయి. ఎందుకంటే తక్కువ కాయలే కిలో చెట్టుకు ఉన్నాయి. సో ఇలాంటి పంటను మనం వేసుకోవటం వల్ల ఏంటంటే క్రాప్ రొటేషన్కి ఉపయోగపడుద్ది. ప్లస్ ఇతను చూడండి, ఇంత పెద్ద సెటప్ చేసి ఇది ఎక్కువగా జనాలు ఏంటంటే మనకి గ్రేప్ కానీ ప్లస్ ఇంకా లైక్ డిఫరెంట్ డిఫరెంట్ కొంచెం కాస్ట్లీ మొక్కల్లాగా చేసుకుంటారు జనరల్గా దీంట్లో తెలుసుగా. కానీ ఇలాంటి పిల్లర్స్ దాంట్లో ఎక్కువగా ఎవరు మీకు ఈ క్రాప్ని ఎలా తక్కువ మంది వెళ్తారు. కానీ మన ఇతను డేర్ చేసి వెళ్ళిందంటే దానికి కారణం ఏంటంటే దాని నుంచి వచ్చే ఆదా అనేది చాలా బాగుంది దీంట్లో. అతనే చెప్తున్న 20-25 ల్యాక్స్ ఈజీగా వస్తుందని చెప్పి, అంటే ఇయరంతా బాగా చేసుకుంటే. బట్ ఇందులో ఏంటంటే ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మొక్క నుంచి రకరకాల శాఖలు విడివిడిగా వస్తూ ఉంటాయి కాబట్టి ఆ శాఖల్ని కంట్రోల్ చేసుకోవాలంటే మనకి ఖచ్చితంగా ఒక ప్రాపర్ ట్రైనింగ్ అనేది చేసుకోవాలన్నమాట.